Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నువ్వు నిలబడు అన్న.
ఉన్నటువంటి కార్యక్రమాల గురించి కూడా అనేక ప్రచారాలు చేస్తూ ఉంటారు. వారికి కూడా ఆ భగవంతుడు మంచి ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈరోజు వైకుంఠ ఏకాదశి ప్రత్యేకంగా ఉత్తర ద్వారా భక్తులందరూ వచ్చి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని మన యొక్క
రండి రండి, మీరు రండి. చెప్పండి.
ఈరోజు కలియు కలియుగ దైవం ప్రత్యక్షంగా దర్శనమిచ్చేటువంటి ప్రత్యేకమైన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు మంచి అభిషేకంతో భక్తులందరూ కూడా పాల్గొని ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కలియుగ దైవం ప్రత్యేక దర్శనం ఇచ్చే ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం వచ్చి భక్తులు కుటుంబ సమేతంతో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ కొత్తపేట గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు అనేక వేల మంది భక్తులు వచ్చేసి దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి ప్రత్యేకంగా అభిషేకాలతో పాటు పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా కుటుంబం సమేతంతో వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నారాయణ సేవని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.